Hi friends, welcome to Itlu Chinnari. Washing machine lo pillows వేయొచ్చా వేయరాదని చాలామందికి డౌట్ ఉంటుంది. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాషింగ్ మిషన్ ఓపెన్ చేశాను. అలాగే మాదైతే ఫ్రంట్ లోడ్ చూపిస్తా ఆప్షన్స్తో సహా. చూడండి ఏ ఆప్షన్లో వేయాలి, ఎలా వేయాలి. నేనైతే సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ వాడుతున్నాను ఫ్రంట్ లోడ్ది. దానికి వచ్చిన క్యాప్తో పోసేసాను దాని నిండా. మీరు పిల్లోస్ని బట్టి దానికి ఉన్న మురికిని బట్టి వేసేసుకోండి. చూడండి, సో నేను ఇప్పుడైతే ఇప్పుడు ఒక బెడ్షీట్ కూడా వేస్తున్నాను. అలాగే పిల్లోస్ అంటే మొత్తం పిల్లోస్ కూడా వేసుకోవచ్చు, మిక్స్డ్ వేసుకోవచ్చు. నేను పిల్లోస్ అండ్ బెడ్షీట్స్ ఇలా అంటే చూడండి ఎలా వేస్తున్నానో అలా వేసేయండి వీడియోలో చూపించిన విధంగా. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మాదైతే సిక్స్ కేజెస్ అంటే మామూలుగా వెయిట్ అయితే మీది దాన్ని బట్టి ఈ వెయిట్ ఎంత ఉంటుందో చూసుకొని వేసుకోండి. మామూలుగా ఇది ఒక త్రీ కేజెస్ వరకు ఉండొచ్చు. బెడ్షీట్ ఒక వన్ కేజీ కంటే తక్కువ. నేనైతే ఫోర్ కేజెస్ వరకు వేసాను, సిక్స్ కేజెస్ వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు వేసేసి వాటర్ ఆన్ చేశాను. అలాగే వాషింగ్ మిషన్ స్విచ్ కూడా ఆన్ చేసేసి లిక్విడ్ కూడా వేసాను కాబట్టి స్టార్ట్ బటన్ వేసాను. చూడండి, ఇది ప్రోగ్రామింగ్ చేంజ్ చేసుకోవడానికి నేను ఇప్పుడు ఇది పిల్లోస్ కాబట్టి క్రాడిల్ వాష్లో యూజ్ వేసాను. ఎందుకంటే ఉయ్యాలలాగా ఊపుతుంది. మనం మామూలుగా డ్రెస్సెస్ అయితే మిక్స్ డైలీ వేస్తాము, ఇంకొంచెం అంటే మామూలుగా ఎక్కువ మురికి లేకుంటే ఎక్స్ప్రెస్ వాష్లో వేస్తాము. కానీ ఇది క్రాడిల్ వాష్లో వేయండి. చూడండి, ఇప్పుడు వాటర్ కూడా తీసేసుకుంటుంది. పిల్లోస్ వేయొచ్చు, డోర్ మ్యాట్స్ కూడా వేయొచ్చు. వాష్ చేయడం అయిపోయాక నేను స్విచ్ ఆఫ్ చేసి వాటర్ ట్యాప్ ఆఫ్ చేసి నేను ఇప్పుడు పిల్లోస్ అండ్ బెడ్షీట్ తీస్తున్నాను. అంతే అండి, తీసేస్తున్నా. చూడండి, ఏం డ్యామేజ్ అట్లా ఏం కాలేదు. మనం ఆరేసుకోవాలి అంతే. మీకు హార్ట్ఫుల్గా ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.